హాయ్ అండి, welcome to M J Health Talks with Doctor Maimuna Tabassum, consultant obstetrician and gynaecologist, M J Clinic. So ఈరోజు మనము బ్రెస్ట్ ఫీడింగ్ గురించి, ఒకవేళ ఎలా బ్రెస్ట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే మనం బేబీకి బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వకూడదు, లేదు మనం ఒకవేళ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే బేబీకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వచ్చు, ఆపకూడదు అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం బేబీకి బ్రెస్ట్ ఫీడ్ వల్ల వచ్చే ఉపయోగాలు ఏంటి, తల్లికి ఉపయోగాలు ఏంటి, ఆ తర్వాత అపోహలు ఎలాంటివి ఉన్నాయి, ఎలాంటి ఫుడ్స్ తీసుకుంటే బేబీకి పాలు పెరుగుతాయి, తల్లికి బేబీకి ఇవ్వడానికి పాలు పెరుగుతాయి అన్న దాని గురించి మనం తెలుసుకున్నాం. ఈరోజు మనము బ్రెస్ట్ ఫీడింగ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి, తల్లికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి అన్న దాని గురించి మనం తెలుసుకుందాం. సో సాధారణంగా మనం గమనించేది ఏంటి అని అంటే, మొదటి మూడు రోజుల తర్వాత బేబీకి రొమ్ము బాగా బరువుగా అనిపించటము, తర్వాత ఎక్కువ ఎర్రగా అయిపోవటం కానీ, నొప్పి ఎక్కువగా ఉండటం కానీ జరగచ్చు. ఇది సాధారణంగా జరుగుతుంది. డెలివరీ అయిన తర్వాత బేబీకి ఎప్పుడైతే పాలు పట్టించడం స్టార్ట్ చేస్తామో ఆ టైంలో బే పాలు ఎక్కువగా పొంగడం వల్ల, పాలు ఎక్కువగా రావడం వల్ల, ఒకవేళ బేబీ సరిగ్గా తాగకపోవడం వల్ల కూడా మనకి బ్రెస్ట్ అన్నది రెడ్గా అయిపోవడం అన్నది మనం గమనిస్తాము. దీన్ని మనం సాధారణంగా మూడో రోజు తర్వాత వచ్చేదాన్ని బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అంటామండి. సో ఎంగార్జ్మెంట్ అంటే ఏంటంటే బాగా పెద్దగా అయిపోయి బరువుగా అయిపోవడం. దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఒక్కొక్కసారి బాగా నొప్పి ఎక్కువ ఉండడం వల్ల తల్లులు పాలు ఇవ్వడం మానేస్తారు. బాగా ఎక్కువగా పెయిన్ ఉంది, బేబీ చీకట్లేదు అని చెప్పి మానేస్తారు. సో అలా మానేయకూడదండి. ఎందుకు అనంటే ఈ టైంలోనే పాలు ఎక్కువగా వస్తాయి. మీరు ఎంత రొమ్ముని ఖాళీ చేస్తే ఆ ఆ బరువు అన్నది తొందరగా తగ్గిపోతుంది. ఒకవేళ గనక ఈ టైంలో మనం ఒకవేళ రొమ్ము నుంచి పాలు ఇవ్వకపోతే ఆ పాలన్నీ గడ్డ కట్టేస్తాయి. గడ్డ కట్టేసినప్పుడు ఏంటనంటే దానికి మళ్ళీ ఆ గడ్డలు తీయడం ఇలాంటిదంతా పెద్ద ప్రొసీజర్ ఉంటుందన్నమాట. సో ఇవి కాకుండా ఉండాలి అని అంటే ఇలా ఉన్నప్పుడు కూడా మనం ఏం చేయొచ్చు అంటే నొప్పి తగ్గడానికి గోరువెచ్చని నీళ్లు కాపడం కానీ, లేకపోతే ఐస్ నీళ్లతో కానీ ఐస్తో కానీ కొంచెం రొమ్ముని కాపడంలాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నప్పుడు ఏమవుతుందనంటే నొప్పి అన్నది కొంచెం తగ్గుతుంది. దానివల్ల పాలు కరుగుతాయి, పాలన్న వచ్చేస్తాయి. ఒకవేళ బేబీ తాగట్లేదు, మీరు అన్ని పాలు బేబీకి ఇవ్వలేకపోతున్నారు అని అంటే పాలు పిండేసేయాలి. కొంచెం నొప్పి భరించుకొని పాలన్నీ పిండేసుకొని గ్లాస్లో పెట్టుకోవచ్చు. దాన్ని ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా బేబీకి ఆ గ్లాస్లో ఉన్న పాలన్నవి స్పూన్తో పోయొచ్చు. సో దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే మీకు ఎక్కువగా ఈ బ్రెస్ట్ ఎంగార్జ్మెంట్ అన్నది తగ్గుతుంది అండ్ బేబీకి కూడా సరిపడినన్ని పాలు మీరు ఇవ్వచ్చు. ఓకే, సో తర్వాత రెండోది మనం కామన్గా గమనించేది బేబీ పాలు తాగుతున్నప్పుడు కొరకడం కానీ, ఇలా అయినప్పుడు నిప్పుల్స్ ఏవైతే ఉంటాయో అవి గుచ్చుకుపోవడము, లేకపోతే తెగిపోవడము, కోసుకుపోవడం అన్నది జరుగుతాయి. దీన్ని క్రాక్డ్ నిప్పుల్స్ అంటాము. సో ఇలాంటి టైంలో ఏంటి అని అంటే ఇది ఎందుకు జరగచ్చు ఎందుకు జరగచ్చు అని అంటే మనం సరిగ్గా ల్యాచింగ్ చేయనప్పుడు, అంటే బేబీని మనం ల్యాచింగ్ ఏదైతే వీడియోలో అనుకున్నామో ఆ వీడియోలో లాగా మనం బేబీ మూతిని మొత్తం రొమ్ముకు తగిలించకపోతే అలాంటి టైంలో కూడా మనకి ఈ క్రాక్డ్ నిపుల్స్ అనేవి జరగచ్చు. సో ఆ టైంలో మీరు ఏం చెయ్యాలి అని అంటే దీనికి రెమెడీ ఏంటి? పాలు ఇవ్వడం ఆపకూడదండి. పాలు ఇచ్చిన తరువాత ఏవైతే లాస్ట్లో పాలు వస్తాయి చూసారా, బేబీ వదిలేసిన తర్వాత లాస్ట్లో పాలు వస్తాయి, ఆ పాలు తీసుకుని మీ నిప్పులకి ఇలా రుద్దుకోవాలి. నిప్పులు ఏదైతే ఉందో నిప్పులకి రుద్దుకోవాలి. దానివల్ల ఏమవుతుందనంటే మంచిగా యాంటీబాడీస్ అవి ప్రొడ్యూస్ అవుతాయి అండ్ నిప్పుల్ హీల్ అయిపోతుంది. సో ఆ మిల్క్ రాయడం వలన నిప్పుల్ అన్నది హీల్ అవుతుంది. సో దీనికి సొల్యూషన్ మీలోనే ఉంది కాబట్టి బ్రెస్ట్ మిల్క్ని రాయడం వలన ఈ క్రాక్డ్ నిప్పుల్ సొల్యూషన్ని మనం ఈజీగా తగ్గించవచ్చు. సో ఇలా ఉన్నప్పుడు బేబీకి పాలు ఇవ్వకపోవడం లాంటివి చేయకూడదు. కానీ ఒక్క కండిషన్లో ఏంటి అని అంటే ఈ క్రాక్డ్ నిప్పుల్ నుంచి రసిలాగా కారటం కానీ లేకపోతే బ్లడ్ రావడం కానీ జరిగితే మటుకు వెంటనే డాక్టర్ని సంప్రదించుకుని దాన్ని బట్టి మనం తర్వాత ఫర్దర్ ప్రొసీడ్ అవ్వాలి. తర్వాత మోస్ట్ కామన్గా మనం చూసేది ఇన్వర్టెడ్ నిప్పుల్. అంటే నిప్పుల్ మనకి బయటికి పొడుచుకుని ఉండకుండా లోపలికి ఉంటుంది కొంతమందికి, అంటే నాభి ఎలా అయితే ఉంటుందో అలా లోపలికి ఉంటుంది. సో దాన్ని ఇన్వర్టెడ్ నిప్పుల్ అంటారు. ఇది ఉన్నప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే ఒక్కొక్కసారి కొంతమంది దీనివల్ల పాలు ఇవ్వకపోవడం అది చేస్తూ ఉంటారు. ఎందుకు అని అంటే బేబీ రొమ్ము సరిగ్గా పట్టుకోవట్లేదండి, నాకు నిప్పులు ఇలా ఉంది అని చెప్తూ ఉంటారు. సో దీనికి మనం సొల్యూషన్ ఏం చేయొచ్చు అని అంటే సిరంజ్ ఉంటుందండి. సిరంజ్ని మనము కట్ చేసుకొని ఒక పక్క నుంచి ఇలా లాగుతూ ఉండాలి బయటికి. అండ్ కొంచెం ఖాళీ దొరికినప్పుడల్లా రొమ్ము దగ్గర నుంచి నిప్పుల్ని ఇలా ముందుకి లాగుతూ ఉండాలి. అలా ముందుకి లాగుతూ ఉండడం వల్ల స్లో స్లోగా అది బయటకు వస్తుంది. అండ్ చిన్నగా బేబీ చీకటం స్టార్ట్ చేశాక అది బయటకు అన్నది వస్తుంది. సో ఈ టైంలో మీరు పాలు ఇవ్వడం అన్నది ఆపకూడదు. సో ఎలాంటి టైంలో మనం పాలు ఇవ్వకూడదు అన్న విషయాన్ని తెలుసుకుందాం. ఎప్పుడైతే మీకు పాలు గడ్డలు కట్టేసి ఒకవేళ దాని నుంచి రక్తం రావటం కానీ విపరీతమైన నొప్పి కానీ ఉన్నప్పుడు ఒకసారి డాక్టర్ గారిని సంప్రదించాలి. ఆ తరువాత బ్రెస్ట్ క్యాన్సర్ ఉన్న వాళ్ళలో పాలు ఇవ్వచ్చా అన్నది కామన్గా వచ్చే క్వశ్చన్. సో ఇందులో రకాలు ఉంటాయండి. ఒకవేళ మీకు ఒకవైపు బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది, అది తీసేశారు అని అంటే రెండో వైపుది హెల్దీగా ఉంది అని అంటే దాని నుంచి పాలు ఇవ్వచ్చు. లేదు రెండో వైపు ఏదైనా ఇబ్బందిగా ఉందంటే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించాలి. ఆ తరువాత మీరు ఏదైనా కీమోథెరపీ కానీ లేకపోతే రేడియోథెరపీ మీద కానీ ఉంటే ఆ కీమోథెరపీ మందులు ఏవైతే ఉన్నాయో అవి తల్లి పాలలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో అది బేబీకి ప్రమాదం అయ్యే అవకాశం ఉంటుంది. ఆ టైంలో కూడా మీరు పాలు ఇవ్వకూడదు. ఎప్పుడైతే డాక్టర్ గారిని సంప్రదించి మాత్రమే పాలు ఇవ్వాలి. ఓకేనా? సో ఇవండి common reasons and common problems ఏవైతే మనం ఎదురవుతామో ఈ బ్రెస్ట్ ఫీడింగ్ జర్నీలో. సో వీటి గురించి నేను డిస్కస్ చేయడానికి ట్రై చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఇలాంటి ఫర్దర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. అండ్ if మీకు ఎనీ డౌట్స్ ఏమైనా ఉన్నా బ్రెస్ట్ ఫీడింగ్ గురించి కానీ ఇతరత్ర వేరే ఏదైనా డౌట్స్ గురించి కానీ మీకు ఏమైనా ఉంటే మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much. So రేపటి వీడియోలో మనం ఏం తెలుసుకుంటాము అని అంటే మొత్తానికి ఓవరాల్గా బ్రెస్ట్ ఫీడింగ్ యొక్క సమ్మరీ అయితే మనం తెలుసుకుందాం. ఏమేమి మనం ఇప్పుడు దాకా డిస్కస్ చేసామన్నది జస్ట్ ఒక షార్ట్ వీడియోలో మనం తెలుసుకుందాం. అంతవరకు thank you అండి. Thank you so much.